Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే అపర్ణ పంపించిన డైవర్స్ నోటీస్ని చదవడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు. అది విన్న సుభాష్ ఇక కుప్పకూలిపోతాడు. డాడీ డాడీ అని చెప్పి ఇంకా రాజ్ సుభాష్ని పట్టుకోపోతే, వద్దు, నన్ను ముట్టుకోవద్దు, ఈరోజు నా భార్య నా నుంచి విడిపోవాలని డైవర్స్ పంపించింది, దానికి కారణం నువ్వే, నువ్వు మా కడుపున పుట్టి నన్ను అపర్ణని విడదీస్తున్నావు అని చెప్పి ఇక సుభాష్ అయితే రాజ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. డాడీ అలా మాట్లాడుతున్నారేంటి, నేనెందుకు మిమ్మల్ని అమ్మని విడగొట్టాలనుకుంటాను అని అంటూ ఉంటే, మరి ఏంటిదంతా, నువ్వు కనుక అపర్ణ చెప్పినట్టు కావ్యని ఈ ఇంటికి తీసుకొస్తే అపర్ణ ఇక్కడే మనతోనే ఉండేది. ఈరోజు అపర్ణ ఇట్లాంటి నిర్ణయం తీసుకునేది కాదు. ఒక విధంగా అపర్ణ ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం నువ్వే కదా అని చెప్పి ఇక సుభాష్ అయితే రాజ్ని అడగడంతో రాజ్, డాడ్ మీరేం టెన్షన్ పడకండి, మమ్మీతో నేను మాట్లాడతాను అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న కావ్య, మావయ్య గారు అవును మీరేం కంగారు పడకండి, ఇదిగో ఇప్పుడే నేను వెళ్ళి అత్తయ్య గారితో మాట్లాడతాను అని అంటుంటే, ఏంటి నువ్వు మాట్లాడేది, మమ్మీ ఇట్లాంటి డెసిషన్ తీసుకోవడానికి కారణం నువ్వే, అమ్మ కూతుర్లిద్దరూ మా అమ్మకి ఏమి నూరిపోసారే ఇట్లాంటి ఆలోచన తీసుకుంది, అసలు నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక గందరగోళం జరుగుతూనే ఉంది, అసలు నా జీవితంలోకి ఎందుకొచ్చావే అని చెప్పి రాజైతే ఇక కావ్యని నోటికి వచ్చినట్టు తిడుతుంటాడు. కావ్య, ఏవండి అలా మాట్లాడుతున్నారేంటి, అసలు అత్తయ్య గారు విడాకులు ఎందుకు పంపించారో నాకేమాత్రం తెలీదు అని అంటూ ఉంటే, ఏంటి తెలిసేది, నిన్నెలాగో తీసుకురానని తెలుసుకుని ఇప్పుడు అమ్మ వైపు నుంచి నరుక్కొస్తున్నావు, ఈ రకంగా చేసినా నేను పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను తీసుకెళ్తాననే కదా నువ్వు ఇట్లాంటి ఆలోచన చేశావు అని రాజైతే కావ్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, రాజ్ ఇప్పటికీ నీకు బుద్ధి రావట్లేదు, మీ అమ్మ మీ నాన్న నుంచి విడిపోవాలి అనుకుంటుంది, దానికి కారణం నువ్వే, అది అర్థం చేసుకోకుండా మళ్ళీ కావ్యని వేలెత్తి చూపిస్తున్నావు, అసలు నీకు ఎప్పుడు బుద్ధొస్తుందిరా, ఎందుకు ఈ గర్వం నీకు అని చెప్పి ఇక ఇందిరాదేవి అలాగే సీతారామయ్య రాజ్కి చీవాట్లు పెడతారు. కావ్య అక్కడి నుంచి రాజ్ అన్న మాటలకి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా సుభాష్ అయితే, చూడు రాజ్, ఇప్పుడు కావ్య నీ మాటలకి కుమిలిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. చూడు, నువ్వు కావ్య కలిసుంటారో విడిపోతారో ఇక ఎన్నటికీ ఒకరినొకరు చూసుకోరో నాకు సంబంధం లేదు. ఒకరి గురించి ఆలోచిస్తే మరొకరు బాధపడుతున్నట్టు మీకోసం ఆలోచించి నా జీవితాన్ని నాశనం చేసుకోలేను. ఈ వయసులో ఒకరికొకరు తోడుండాలి. నాకు తోడు మీ అమ్మ, తను లేకపోతే నేను ఉండలేను. పెళ్ళంటేనే భార్యాభర్తలు ఒకరికొకరు తోడు నీడగా ఉంటారని. ఇలాంటి చిన్న చిన్న గొడవలతో అపార్థాలతో భార్యాభర్తలు విడిపోరు. నీ వల్ల అపర్ణను నేను దూరం చేసుకోలేను. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి అపర్ణ కాళ్ళ మీద పడతాను. అవసరమైతే కావ్య కాళ్ళన్నా పట్టుకుని అపర్ణని ఈ ఇంటికి తెచ్చుకుంటాను అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్, డాడీ మీరు మమ్మీ కాళ్ళు పట్టుకోవడం ఏంటి, అసలు మీరు అలా మాట్లాడకండి అని అంటుంటే మరి ఏం చేయమంటావురా, ఎలాగో నువ్వు అపర్ణకి ఇష్టమైన పని చెయ్యవు, కనీసం నేనైనా అపర్ణని బ్రతిమలాడుకుని తీసుకొచ్చుకుంటాను అని చెప్పి సుభాష్ వెళ్తూ ఉంటే ఆగు డాడ్ అని చెప్పి ఇక రాజ్ అయితే సుభాష్ చెయ్యి పట్టుకుని, డాడీ రేపు సాయంత్రానికల్లా మమ్మీ ఇంట్లో ఉంటుంది, నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆ మాటకి సంతోషిస్తారు. ఇంకా అపర్ణతో పాటు కావ్య కూడా వస్తుందన్న ఆలోచనతో వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ఇక్కడ చూస్తే రాహుల్ రుద్రాణి తన గదిలోకి వెళ్ళి, మమ్మీ ఏంటి రాజ్ అపర్ణతని తీసుకొస్తా అంటున్నాడు, పైగా రేపు సాయంత్రానికే తెస్తా అంటున్నాడు. అపర్ణత్త కావ్య రాందే రానని మొండికేసింది కదా, ఇప్పుడు అపర్ణత్త కోసం రాజ్ కావ్యని కూడా తీసుకొస్తాడేమో అని అనిపిస్తుంది అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే రాహుల్ మాటలకి రుద్రాణి కూడా, అవునరా నువ్వు చెప్పింది కూడా నిజమే, అపర్ణ ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో నాకే తెలీదు. ఇప్పుడు రాజ్ ఖచ్చితంగా అపర్ణదని ఇంటికి తీసుకురావాలంటే తనతో కావ్య వచ్చి తీరాల్సిందే. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసి కావ్య రాకుండా కేవలం అపర్ణ వదిన వచ్చేలాగా ప్లాన్ చేయాలి అని చెప్పి రుద్రాణి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో స్వప్న, చూడు నువ్వు నీ కొడుకు తలకిందులుగా ఉండి ఆలోచించినా కావ్యని ఈ ఇంటికి రానివ్వకుండా అస్సలు ఆపలేవు, దానికి నేను సహాయం చేస్తాను అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే స్వప్న మాటలకి, ఒసై రాక్షసి, ఆ కావ్య మళ్ళీ ఇంట్లో అడుగు పెడితే ఇక మనకి రావాల్సిన ఆస్తి రాదే, నాకు ఆస్తొస్తే నాతో పాటు నీకు కూడా ఆస్తి ఉన్నట్టే కదా అని అంటుంటే, ఎందుకు ఆ ఆస్తి, నువ్వు ఆస్తి చేతిలోకొచ్చిన మరుక్షణమే దాన్ని ఇట్టే కరిగిచ్చేస్తావు. తరువాత మీ మమ్మీ, నేను, నువ్వు ముగ్గురు కలిసి గుడి మెట్ల దగ్గర అడుక్కు తినాలి. నిన్ను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదుతున్నట్టే అని చెప్పి స్వప్న అయితే రాహుల్కి చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మమ్మీ ఇది అని ఇక రుద్రాణిని అడుగుతుంటే రుద్రాణి ఒక విధంగా ఆలోచిస్తే అది చెప్పింది కూడా నిజమే కదరా, ఉమ్మడిగా ఉన్న ఆస్తిని తరతరాలుగా కూర్చుని తిన్నా తరగదు. కానీ ఆస్తి ముక్కలు చేసి ఇచ్చిన మరుక్షణం నువ్వు ఇట్టే ఊదేస్తావు. ఆ విషయంలో ఆలోచించాల్సిందే అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. మమ్మీ నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే, చూడు ఈ గొడవలు ఎప్పుడూ ఉన్నవే, ఇప్పుడు అపర్ణ వదినతో పాటు కావ్య రాకుండా ఆలోచించాలి అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక్కడ చూస్తే రాజ్ తన గదిలో అపర్ణని ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉండగా తన అంతరాత్మ రాజ్ ముందుకి వచ్చి, చూడు నువ్వు ఎంత ఆలోచించినా ఏం చేసినా మమ్మీని ఇంటికి తీసుకురాలేవు. నాకు బాగా తెలుసు మమ్మీకి కళావతి అంటే చాలా ఇష్టం, తను లేకుండా ఈ ఇంట్లో ఉండలేనని చెప్పే మమ్మీ ఇక్కడి నుంచి ఆ కళావతి ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు కళావతి లేకుండా మమ్మీ తిరిగి ఇంటికి రావడం జరగదు. అలాగే డాడ్ కూడా అక్కడికే వెళ్ళిపోతాడు. ఇక అమ్మ నాన్నని దూరం చేసుకున్న ఒక దుర్మార్గుడిగా చరిత్రలో నిలిచిపోతావు అని చెప్పి తన అంతరాత్మ రాజ్ని తన మాటలతో రెచ్చగొడుతుంది. రాజ్కి కోపం వచ్చి తన చేతిలో ఉన్న ఒక బుక్కుని అంతరాత్మ మీదకి విసురుతాడు. ఇంకా అంతరాత్మ మాయమైపోతుంది. ఇక రాజ్ మనసులో వీడు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడు మమ్మీని ఎలా తీసుకురావాలి, అసలు మమ్మీ ఏం చెప్తే వస్తుంది అని చెప్పి రాజ్ కొద్దిసేపు ఆలోచించి ఏదో ఐడియా వచ్చినట్టు లేచి గబగబా కిందకి వెళ్తుంటాడు. ఇంతలో ఇందిరాదేవి, రాజ్ ఎక్కడికి రా, ఈ టైంలో వెళ్తున్నావు అని అంటూ ఉంటే, నానమ్మ నేను తిరిగి వచ్చాక అంతా మీకే తెలుస్తుంది అని చెప్పి ఇక రాజ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. ఇందిరాదేవి సీతారామయ్య దగ్గరికి వెళ్ళి, బావా ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. అపర్ణ తీసుకున్న నిర్ణయంతోనైనా వీడిలో మార్పు వస్తుందేమో, కావ్యని ఇంటికి తీసుకొస్తాడేమో అని చిన్న ఆశ. కానీ వీడి వాలకం చూస్తుంటే కావ్యని తీసుకొచ్చేలా అనిపించట్లేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి సీతారామయ్య తెస్తాడు, వాడే తీసుకొస్తాడు, కావ్యని అపర్ణని ఇద్దరినీ తీసుకొస్తాడు. చెప్పాడుగా రేపు సాయంత్రం కల్లా అపర్ణని ఈ ఇంటికి తీసుకొస్తాను అని. అపర్ణ కావ్య రాందే రానని ముందు నుంచి మొండికేసింది. ఇప్పుడు తను ఎలా వస్తుంది? కావ్యని తెస్తేనే వస్తుంది. వీడు చచ్చినట్టు కావ్యని తీసుకొని ఈ ఇంటికి వస్తాడు అని చెప్పి ఇక సీతారామయ్య అయితే రాజ్తో ఇందిరాదేవితో చెప్తుంది. ఇందిరాదేవి అయితే, బావా నువ్వు చెప్పింది వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక రేపటి నుంచి అందరం సంతోషంగా ఉంటాం. బావా, అపర్ణ కావ్య వచ్చిన తర్వాత కళ్యాణ్తో కూడా మాట్లాడి ఏదో ఒకటి చేసి కళ్యాణ్ అప్పులని కూడా ఇంటికి తీసుకురావాలి అని ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే సీతారామయ్య కూడా అవును అవును చిట్టి, అప్పు కళ్యాణ్ని కూడా ఇంటికి తీసుకురావాలి. అప్పుడు అని ధాన్యలక్ష్మి శాంతించదు. ఇప్పటికే ధాన్యలక్ష్మి ఇంట్లో వేరు కుంపటి పెట్టింది. ఇక కళ్యాణ్ని ఇంటికి తీసుకురాకపోతే ఆస్తిని ముక్కలు చెయ్యాలన్న ఆలోచన ఎక్కువైపోతుంది అని చెప్పి సీతారామయ్య ఇందిరాదేవితో మాట్లాడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంటికి వెళ్ళిన కావ్య అపర్ణని, అత్తయ్య గారు మీరు ఇన్ని రోజులు ఇంట్లో ఉంటుంటే ఏదో అనుకున్నాను, కానీ ఇంత కుట్ర చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి కావ్య అయితే ఇక అపర్ణని నిలదీస్తుంది. అపర్ణ, ఏంటి నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు, పైగా నన్ను నిలదీసే అంతటిదానివైపోయావా అని చెప్పి అపర్ణ అయితే ఇక కావ్యని గదమాయిస్తుంది. కావ్య, చూడండి అత్తయ్య గారు, మీరు నన్ను ఎంత బెదరకొట్టినా సరే నేను అస్సలు బెదరను. ఈరోజు మిమ్మల్ని నేను అడగవలసిన మాటలు అడిగే తీరతాను అని చెప్పి కావ్య అంటుంటే, ఏంటే ఏంటి నన్నే నిలదీస్తున్నావన్నమాట, సరే నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు అని చెప్పడంతో, చూడండి అత్తయ్య, ఆయన నన్ను తీసుకెళ్లడం కోసం ఇంద్రభవనం లాంటి ఇంటిని వదులుకుని ఈ కుటీరానికి వచ్చారు. కానీ అంతవరకు బాగానే ఉంది. కానీ మీరు మావయ్య గారికి విడాకులు పంపించడం ఏంటి? అక్కడ మావయ్య గారు ఆ విడాకుల నోటీసులు చూసి ఎంతలా కుమిలిపోతున్నారో మీకేం తెలుసు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, అవి చూసి మీ మావయ్య గారి కంటే ఎక్కువగా మీ ఆయన కుమిలిపోతున్నాడనే కదా నీ బాధంతా అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని అడుగుతుంది. కావ్య, చూడండి అత్తయ్య, మీరేమన్నా అనుకోండి, కానీ ఆ ఇంట్లో ఆయన మావయ్య గారు బాధపడుతుంటే చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను. వద్దు, ఇదంతా వద్దు. ఆయన మనసు మారినప్పుడే నన్ను తీసుకెళ్తారు. అంతవరకు నేను ఎదురు చూస్తాను. దయచేసి మీరు వెళ్ళిపోండి అత్తయ్య అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణని ప్రాధేయపడుతుంది. అపర్ణ, చూడు, నువ్వు ఎలా అయితే వాడే వచ్చి భార్యగా అంగీకరించి నిన్ను తిరిగి మళ్ళీ ఆ ఇంటికి తీసుకువెళ్తేనే వస్తానని ఎలా మొండికేశావో, నేను కూడా ఆ ఇంట్లో అడుగు పెట్టాలంటే నాతో పాటు నా కోడలు కూడా నా పక్కనే ఉండాలి. అలా అయితేనే తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను, అర్థమవుతుంది కదా అని చెప్పి అపర్ణ అయితే ఇక కావ్యని అలా సమాధానం చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా కనకం కావ్యతో మాట్లాడుతూ, కావ్య, మీ అత్తయ్య నీ జీవితం కోసం అంతలా ఆలోచిస్తుంటే ఏంటే నువ్వు ఇలా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అమ్మా నీకు అర్థం కావట్లేదు, నేను పిచ్చిదానిలా మాట్లాడుతున్నానా? అసలు ఆయన ఏం ఆలోచిస్తున్నారో నీకు తెలుసా? ఇప్పుడు అత్తయ్య గారు అక్కడికి వెళ్ళకపోతే ఆయన నాకు విడాకులు ఇస్తారు, అప్పుడు మీకు సంతోషమేనా అని చెప్పి కావ్య అయితే ఇంకా కనకాన్ని అడుగు చెప్తుంటే కనకం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావే, అల్లుడు గారు నీకెందుకు విడాకులు ఇస్తారు అని అంటుంటే, మరి వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నకి విడాకులు పంపించినప్పుడు ఈయన నాకు కూడా విడాకులు ఇస్తా అంటారు కదా, ఇప్పుడు కనుక అత్తయ్య గారు తిరిగి ఆ ఇంటికి వెళ్ళకపోతే ఖచ్చితంగా ఆయన ఇంటికి వచ్చి మొదటిగా అనే మాట అదే, కావాలంటే మీరు చూడండి అని చెప్పి కావ్య అనేలోపే రాజ్ అక్కడికి ఎంటర్ అవుతాడు. ఇక రాజ్ అయితే క్లాప్స్ కొడుతూ, వావ్ సూపర్, బాగానే ఎక్స్పెక్ట్ చేసావే, ఇప్పుడు మమ్మీని ఇంటికి పంపించకపోతే నీకు విడాకులు ఇస్తానని బ్లాక్మెయిల్ చేస్తానని బాగానే గెస్ చేసావే, కానీ నీ గెస్సింగ్లేమీ ఇక్కడ కుదరవు, ఎందుకంటే నేను నీకు విడాకులు ఇవ్వను కదా అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అయితే ఆశ్చర్యపోతూ చూస్తుంది. ఇక కనకం కూడా, నాకు తెలుసు అల్లుడు గారు, మీ మనసేంటో నాకు బాగా తెలుసు, మీ మనసులో మా అమ్మాయి మీద కోపం ఉంది కానీ అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంది, మీ మనసు నిండా మా అమ్మాయి కావ్యే ఉంది, కానీ కాస్త మొండితనం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి కనకమైతే ఒక్క క్షణం రాజ్తో ఏదేదో మాట్లాడేస్తుంది. ఇంకా రాజ్ అయితే, అత్తయ్య గారు మీరు ఎవరితో మాట్లాడుతున్నారో మర్చిపోయినట్టున్నారు అని చెప్పి ఇక రాజ్ అయితే కనకం వైపు సీరియస్గా చూస్తాడు. ఒక్కసారిగా కనకం ఉలిక్కిపడి వెనక్కి జరుగుతుంది. సారీ సారీ అల్లుడు గారు, ఏదో ఫ్లోలో నిజాలు చెప్పేశాను, అదంతా నిజమే కదా అని చెప్పి ఇక కనకమైతే రాజ్ని అడుగుతుంది. చూడండి, నేను మీతో మాట్లాడడానికి రాలేదు, మమ్మీతో మాట్లాడడానికి వచ్చాను. ఎక్కడ ఎక్కడ మమ్మీ అని చెప్పి ఇంకా రాజ్ అయితే మమ్మీ మమ్మీ అని గట్టి గట్టిగా పిలుస్తాడు. ఇంతలో అపర్ణ బయటికి వచ్చి వాడు ఎందుకొచ్చాడో కనుక్కో కనకం అని చెప్పడంతో దానికి పక్క నుంచి కనకం, అది అల్లుడు గారు అంటుంటే, అక్కర్లేదు, వినిపించింది కదా, మళ్ళీ మీరు నాకు చెప్పక్కర్లేదు మమ్మీ, డాడీకి డైవర్స్ నోటీస్ పంపించావు, అసలు నీ ఉద్దేశం ఏంటి అని అంటుంటే, ఇంకేంట్రా ఉద్దేశం, మీ నాన్నకి విడాకులు పంపించాను అంటే మీ నాన్నతో విడిపోతున్నాను అని అర్థం, ఇంకా నీకు అర్థం కాలేదా అని అంటుంటే ఇక రాజైతే అంతే కదా, విడాకులు నోటీస్ లేక పంపించావు, డాడీతో విడిపోవాలి అనుకుంటున్నావు, ఆ మాత్రానికి ఎందుకు మమ్మీ నువ్వు లాయర్ దగ్గరికి వెళ్ళి విడాకులు రెడీ చేయటం, ఇదిగో డాడీ సంతకం పెట్టిన డైవర్స్ పేపర్స్ని తీసుకొచ్చాను, ఇదిగో ఈ పేపర్స్ తీసుకో, డాడీ నువ్వు వేరువేరుగా ఉండొచ్చు, అలాగే ఇక నుంచి ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి రాజైతే అపర్ణకి రివర్స్ పంచ్ వేస్తాడు. ఒక్కసారిగా అపర్ణకి నోటి నుంచి మాట రాదు. ఏంటి ఈయన సంతకాలు పెట్టి నాకు విడాకులు పంపించారా అని అపర్ణ ఆవేశంగా తన మొబైల్ని తీసి సుభాష్కి కాల్ చేస్తుంది. ఇక సుభాష్ అయితే, ఏంటపర్ణ వాడక్కడికి వచ్చాడా? ఖచ్చితంగా వస్తాడని నాకు తెలుసు, నిన్ను కావ్యని తీసుకెళ్తా అంటున్నాడా? ఆ గుడ్ న్యూస్ చెప్పడానికేగా నాకు ఫోన్ చేశావు అని చెప్పి ఇక సుభాష్ అయితే ఏమీ తెలియనట్టుగా మాట్లాడతాడు. ఒక్కసారిగా అపర్ణ, ఆపండి, మీరు మీ కొడుకు కలిసి మళ్ళీ మరొక కొత్త నాటకాన్ని మొదలు పెట్టారా? మీరెప్పుడు రాజ్ పార్టీలోకి వెళ్ళిపోయారు అని అంటుంటే ఇక సుభాష్ అయితే, ఏం మాట్లాడుతున్నావు అపర్ణ, నేనేంటి రాజ్ పార్టీలోకి వెళ్ళిపోవడం ఏంటి అని అంటూ ఉంటే, మరి నేను డైవర్స్ పంపిస్తే మీరు రిటర్న్ డైవర్స్ సంతకాలు పెట్టి ఇస్తారా అని అడగడంతో అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు విడాకులు పంపించిన నోటీసులు అబద్ధమని తెలిసినా కూడా ఒక్క క్షణం నా మనసు తట్టుకోలేకపోయింది, నా గుండె ఆగినంత పని అయ్యింది. అట్లాంటిది నేను సంతకాలు పెట్టి నీకెందుకు నోటీసులు పంపిస్తాను, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, మమ్మీ ఈ నోటీసుల గురించి డాడీకి ఏమీ తెలీదు, ఇదంతా నేనే రెడీ చేశాను, పైగా ఇందులో డాడీ సంతకాన్ని కూడా నేనే పెట్టాను అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక అపర్ణ ఆవేశంగా రాజ్ చెంప పగలగొడుతుంది. ఇప్పుడు ఇలాంటివి కూడా నేర్చుకున్నావా? కావ్యని మోసం చేసి CEO సీట్లో కూర్చున్నావు, ఇప్పుడేమో మీ నాన్న సంతకాలు పెట్టి ఏకంగా నన్ను మీ నాన్నని విడిపోమ్మంటున్నావు. అసలు నా కడుపున ఎలా పుట్టావురా? భార్యతో సంతోషంగా ఉండమంటే తనతో విడిపోవడానికి ఇట్లాంటి ఆలోచనలు చేస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది, నిన్ను నా కొడుకని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని చడామడా తిట్టేస్తుంది. ఇంతలో కావ్య, అత్తయ్య గారు అత్తయ్య గారు ప్లీజ్ అని చెప్పి ఇక ఎంతలా ఆపాలని ప్రయత్నించినా అపర్ణ మాత్రం అస్సలు తట్టుకోలేక రాజ్ని తిట్టేస్తుంది. ఇంకా రాజ్ కొంతసేపటికి ఎమోషనల్గా, మమ్మీ నీ కోపం పోయిందా, ఇప్పుడు నేను మాట్లాడచ్చా అని అంటూ ఉంటే, వద్దు, నువ్వు నాతో మాట్లాడద్దు ఇక ఎప్పటికీ అని చెప్పి రాజ్ గట్టిగా అరవడంతో, అపర్ణ గట్టిగా అరవడంతో ఇంకా రాజ్ అయితే ప్లీజ్ ప్లీజ్ మమ్మీ, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది వినండి. మీరు ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారో తెలుసుకోవడానికి మాత్రమే ఇలా చేశాను, అంతేగాని ఇంకే ఉద్దేశం నాలో లేదు, ప్లీజ్ మమ్మీ అని అంటుంటే, చూడు రాజ్, నువ్వు నా కోడలు కలిసి సంతోషంగా పిల్ల పాపలతో ఉంటే చూడాలని అనుకున్నాను, కానీ నువ్వు నా శేష జీవితాన్ని ఇట్లాంటి బాధలతో అనుభవిస్తారని అస్సలు ఊహించలేదు అని చెప్పి అపర్ణ రాజ్ దగ్గర చాలా కుమిలిపోతుంది. ఇక రాజ్ అయితే అపర్ణకి నచ్చ చెప్పి కావ్యని తనతో తీసుకెళ్తాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ అపర్ణ మాత్రం రాజ్ని అసహించుకుంటుంది. ఇక రాజ్ అయితే కావ్య దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నీకు సంతోషమేనా, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే జరుగుతుందిగా, ఇక మా మమ్మీ నా మోహం కూడా చూడనంటుంది, ఇదంతా నువ్వు చేసిన పనే, ఇప్పుడు నీ కాలు పట్టుకుంటే వస్తావా, లేకపోతే నిన్ను నెత్తిన ఎక్కించుకుని తీసుకెళ్లాలా చెప్పు అని చెప్పి రాజైతే కావ్య మీద విరుచుకుపడతాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏవండి, ఏం మాట్లాడుతున్నారు, అసలు నేను ఏం తప్పు చేశానని నన్ను ఇక్కడే వదిలేయాలనుకుంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. అత్తయ్య గారి విషయంలో నేను తప్పు చేశాను అని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా, ఒక్క మాట ఒక్క మాట చెప్పండి అని చెప్పి ఇంకా రాజ్ చెయ్యి తీసుకొచ్చి తన తల మీద పెట్టుకుని, ఇప్పుడు చెప్పండి, నేనంటే మీకు ప్రేమ లేదు, నిజంగానే మీరు నన్ను బలవంతంగానే నాతో కలిసి ఉంటున్నారా చెప్పండి అని చెప్పి కావ్య అయితే రాజ్ని నిలదీస్తుంది. ఇంకా రాజ్ చెప్పిన నిజం విని ఒక్కసారిగా కావ్య అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అపర్ణ అయితే కుమిలిపోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel.